ఓం నమః శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో ఈశాన్యంలో పూల కుండీలు ఏర్పాటు చేసుకోవచ్చా లేదా, ఒకవేళ ఏర్పాటు చేసుకుంటే ఏమవుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈశాన్యంలో పూల కుండీలను ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉన్నారు. ఈశాన్యంలో పూల కుండీలను ఏర్పాటు చేసుకుంటే మీకు సమస్యలు వస్తాయి. ఒకవేళ మీకు నమ్మకం లేదు అంటే పూల కుండీలను పెట్టి చూడండి, కొన్ని రోజులు ఉండండి, మీకు ఎలా ఉందో ఒకసారి గమనించండి. ఆ తర్వాత పూల కుండీలను తీసివేయండి, అప్పుడు గమనించండి, మీకు ఎలా ఉందో గమనించండి. తద్వారా పూల కుండీలను ఈశాన్యంలో పెట్టుకోవాలా లేదా అనే విషయం మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఇతరులు చెప్పేటువంటి మాటలతో కూడా పని లేదు. దీని ద్వారా వాస్తవం ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. అప్పుడు ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఈశాన్యంలో పూల కుండీలు ఉంచాలా లేదా అనే విషయం మీకే స్పష్టంగా అర్థమవుతుంది. అది మీ అనుభవంలోకి వస్తుంది. అప్పుడే మీరు దాని పట్ల అవగాహన కలిగి ఉంటారు. అది కరెక్టా కాదా అనే విషయాన్ని మీరు స్వయంగా గుర్తించగలుగుతారు. ఎప్పుడైనా ఎవరైనా కూడా ఏదైనా వస్తువు పెట్టండి అంటే వెంటనే పెట్టకూడదు. ఆ మూల ఏంటి, దాని యొక్క ప్రాధాన్యత ఏంటి అనే విషయం గురించి గమనించాలి. గమనించి అప్పుడు మాత్రమే ఆ విషయాన్ని ఆచరించాలి. అంతే తప్ప గుడ్డిగా నమ్మేసి ఆచరిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని మూలల్లో వెంటనే దాని యొక్క ఎఫెక్ట్ అనేది చూపుతుంది. కాబట్టి అలా ఎఫెక్ట్ చూపించేటువంటి మూలలో ఈశాన్యం అనేది మొదటి స్థానంలో ఉంటుంది. కాబట్టి ఈశాన్యం విషయంలో ఎవరు ఎటువంటి బరువులు పెట్టమని సలహా ఇచ్చినా, కుండీలు ఏర్పాటు చేసుకోమని సలహాలు ఇచ్చినా మీరు వెంటనే నమ్మి ఏర్పాటు చేసుకోవద్దు. ఏర్పాటు చేసుకుంటే వెంటనే సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు చెప్పిన విధంగా మీరు పరీక్షించి చూసుకోవచ్చు. అనుమానం ఉంటే మీకు వాస్తవం ఏంటనేది అర్థమవుతుంది. అప్పుడే మీరు అక్కడ కుండీలు ఉంచాలా ఉంచకూడదా అనేటువంటి విషయం మీకు అనుభవంలోకి వస్తుంది. అవగాహన లేక చాలామంది చెబుతూ ఉంటారు, ఈశాన్యంలో బరువులు పెడితే ఏమవుతుంది, బరువులు ఎందుకు పెట్టకూడదు, పెట్టండి, మేము చెప్తున్నాం కదా, మేము చెప్పినప్పుడు పెట్టడానికి ఏమి, ఏమవుతుందో చూస్తాం, ఏమవుతుందో చూస్తాం.
అంటే మీకు కాదు కదా జరిగే నష్టం. ఎవరైతే మీ మాటలు నమ్మి ఆచరిస్తున్నారో, గుడ్డిగా నమ్ముతున్నారో వాళ్ళు కదా నష్టపోయేది. మీదేం పోతుంది? పోయేదంతా ఎవరైతే ఆచరిస్తున్నారో ఆచరించేటువంటి వాళ్ళు నష్టపోతారు. కాబట్టి గట్టున ఉన్నటువంటి వాళ్ళు వంద చెప్తారు, నీళ్ళలోకి దిగితేనే లోతు తెలుస్తుంది. అలాగే చెప్పేటువంటి వాళ్ళు వంద రకాలుగా చెప్తారు ఈశాన్య మూల గురించి. కానీ గృహస్థులు ఒక నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈశాన్యం విషయంలో ఏ పొరపాటు చేసినా సమస్యలు వెంటనే వస్తాయి, నష్టపోయేది మీరే. ఒక్కోసారి కోలుకోలేని దెబ్బ కూడా తగులుతుంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏదో చెప్పేస్తే గుడ్డిగా నమ్మకండి. ఒక నిమిషం ఆలోచించండి, వాస్తవం ఏమిటనేది అర్థం చేసుకోండి. జనరల్గా ఈశాన్యం అనేది మొద్దు గుర్తుగా దేవమూల అంటారు. అంటే దేవునికి సంబంధించినటువంటి మూల. అలాగని దేవుని మందిరం కట్టమని కాదు. ఈశాన్యం అనే పేరు ఉంది కాబట్టి దేవమూల అనేవారు. ఎలాంటి బరువులు ఉండకూడదు, ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు, అపవిత్రంగా ఉండకూడదు, శుభ్రంగా నీటిగా ఉండాలి అనేది దాని అర్థం. మీ మీ గృహాల్లో ఈశాన్య మూలన పూల కుండీలు కానీ లేదంటే ఇతరత్రా బరువులు కానీ ఏర్పాటు చేసుకుని ఉంటే మీరు వాటిని తొలగించడం ద్వారా తిరిగి మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఒకవేళ ఇప్పటి వరకు ఏర్పాటు చేసుకోకుండా ఉండి ఉండి ఎవరైనా ఏర్పాటు చేసుకోవచ్చు అన్న విషయాన్ని మీరు విని దాన్ని ఆచరించాలి అనుకున్నటువంటి వాళ్ళు ఒకసారి ఇప్పుడు చెప్పిన విధంగా ప్రయత్నం చేసి చూడండి. వాస్తవం ఏంటనేది మీకే అర్థమవుతుంది. బరువులు పెట్టాలా లేదా అనేది మీ అనుభవంలోకి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యంలో ఎటువంటి బరువులు పెట్టకూడదు. ఒక వ్యక్తి డూప్లెక్స్ హౌస్లో ఈశాన్యంలో ముప్పై కుండీలు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ కుండీలను తొలగించి వేయమని చెప్పడం జరిగింది. తర్వాత ఒక సందర్భంలో అతను స్వయంగా చెప్పడం అనేది జరిగింది. ఆ పూల కుండీలను తీసేసిన తర్వాత నాకు చాలా మంచి జరిగింది, నేను ఆ తేడాను గమనించాను, అవి తీసేసిన తర్వాత బాగుంది అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. పూల కుండీలు పెట్టినప్పుడు ఉన్న పరిస్థితులు, పూల కుండీలు తొలగించేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు అతను మార్పును గమనించాడు. ఆ పూల కుండీలను తీసివేసిన తర్వాత అతనికి చాలా బాగుంది. తేడా ఏంటనేది అతనికి అర్థమైపోయింది. అంటే అందరికీ ఒకే విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. అవి అనుభవంలోకి వస్తేనే అర్థమవుతాయి. మీకు ఈశాన్యంలో బరువులు పెడితే ఫస్ట్ మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి, మానసికపరమైనటువంటి ఒత్తిడి గురవుతారు, చికాకుగా ఉంటుంది, గొడవలు పడతారు, ఏ పని చేయబుద్ధి కాదు, ఉన్న పని పోతుంది లేదా ఉన్న ఆదాయం తగ్గుతుంది. అది క్రమేణా జరుగుతుంది.
ఏ పని ముందుకు కొనసాగదు, అన్నీ అడ్డంకులే, అన్నీ అవరోధాలే, ఎవరు మాట వినరు, రావాల్సినటువంటి బాకీలు రావు, ఎవరైనా అప్పు ఇస్తామంటే ఆ అప్పు కూడా ఇవ్వరు. కాబట్టి ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఈశాన్యంలో బరువులు పెట్టడం, పూల కుండీలు పెట్టడం ద్వారా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు చేసి నష్టపోవటం కన్నా అక్కడ బరువులు లేకుండా చూసుకోవటమే ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.